గుర్రాలు దాని కడుపులో
పుట్టదీసే.
అరే ఆడ శిశువో మగ శిశువో ఆజ్ఞలేవు స్వామి అన్నాడా.
తమ్ముడా
నవాబు గారు, నీ మనసులో ఏ కోరిక ఉందో చెప్పు, నేను చెప్పి వెళ్ళిపోతాను.
ఆ నా దగ్గర రెండు వందల గుర్రాలున్నాయి.
కొన్ని అశ్వాలు గుర్రాలు ఉన్నాయి.
ఆ రెండు వందల గుర్రాలలో ఒక గుర్రము ఆరు నెలల గర్భితో ఉన్నది.
ఆ ఆరు నెలల గర్భంతో ఉన్నది గుర్రం.
దాని గర్భాలు పుట్టబోయే శిశువు ఆడదా మొగదా, దానికి ఎక్కడ అద్దులాలు ఉంటాయో చెప్తున్నాడు గురువు.
ఆ అగ్గో ఆ సరే నాయన, ఆ గుర్రం ఎక్కడ ఉన్నదో ఈ స్వామి ముందు ప్రవేశపెట్టు.
ఆ, ఆ, తీసుకొస్తా.
గుర్రం ఎక్కడ
ఈ రెండు పిల్లలు
ఇద్దా స్వామి.
పిల్ల కట్టాలి.
ఓ స్వామి, ఇగో స్వామి, ఇగో ఇది నాది గుర్రం.
ఏమైంది దీనికి? ఏమైంది మరి?
ఈ గుర్రానికి ఇప్పుడు ఆరు నెలల బొత్త.
ముగ్గురు కూర్చొని ఇక్కడ మొత్తం అట్లా ఉండలేదా?
అదే ఆరు నెలల బొత్త.
అసలే బక్క గుర్రం అది బొత్త బొత్త.
అరే బొత్త ఆరు నెలల బొత్త.
ఈ గుర్రము అందులో బొత్త. ఈ గుర్రము నాకు అందులో బొత్త అయింది.
ఈ గుర్రం కడుపులా ఆడ గుర్రం ఉన్నదా మగ గుర్రం ఉన్నదా అద్దులు ఆలుమాలు చెప్పినట్టయితే నువ్వు నిజమైన గురువు అని నమ్ముతాను.
అయితే
ఆ.
ఏమయ్యా, ఈ గుర్రము కడుపులో గుర్తు చెప్పమంటున్నావు.
ఆ.
ఎక్కడ పోయినా మీ నవాబులు సార్ హుషారుగా మాట్లాడుతున్నారు.
ఆహా.
బనగాని పిల్లబాబు గారు నాకు గొడ్డును కోసి అన్నం పెట్టి నన్ను పరీక్షించాడు.
ఆ. ఆ. ఆ.
హైదరాబాద్ నవాబు నీళ్లతో దీపం వెలిగించమన్నాడు.
ఆ. ఆ.
కడప నవాబు నీవు ఈ గుర్రం కడుపులో పిల్ల రూపురేఖ అద్వాలు చెప్పమంటున్నావా?
చెప్పాలి, చెప్తేనే నువ్వు నిజమైన గురువు అని నమ్ముతాను.
సరే, మీరు అడిగిన ప్రశ్నకు సామాన్యముడు తట్టుకోలేను.
ఆ.
అయినా భక్తులారా, బంగారైన రాకినప్పుడైతే ఉన్న ఏర్పడుతుంది.
ఆ. ఆ.
మీ వంటి పెద్దల ముందు నా శక్తి నా మహిమ చూపిస్తే వీర బ్రహ్మంగారు సాక్షాత్ భగవంతుడని తాము తాములు మోగిస్తారు అని బ్రహ్మంగారు అంటున్నాడు.
ఆ. ఆ.
ఓయ్ నవాబు, ఈ గుర్రం పిల్ల గుర్తు చెప్పమంటావా?
ఆ. చెప్పాలి.
చెప్తాందా అని ఎలా చెప్తున్నాడు నాయన.
ఆ. ఆ. ఆహా.
హే, గుర్రం పక్క గుర్రం ఇది మన
ఆ. ఆ. గుర్తులు చెప్పు.
ఏం కాదు తల్లి.
అందరూ కట్టుకున్నారు చెవులకు ఇవాళ. ఆ, కట్టుకున్నారు ఇస్తారు ఎవరో ఒకరు.
ఇంకా తలకాయ ఒక నిమిషం ఉన్నది కానీ మళ్ళీ ఏమన్నా గొడవ రోయిందా?
ఆ. మళ్ళీ ఇస్తా.
కాదంటావా ఏమంటావు మమ్మది యమరాజా?
ఇంకా అవునా అవునవునా అవునంటావా కాదంటావా ఏమంటావో మమ్మ మహారాజా?
ఓహోయ్ మారే అవును అవునవును అవునంటావా కాదంటావా ఏమంటావు మమ్మది యమరాజా?
అరే ఇంకా అవునా అవునవును అవునవును అవునంటావా కాదంటావా ఏమంటావో మమ్మ మహారాజా?
ఓహో మారే వెంటనే స్వాముల వారు వేగముల హసును గాంచి ఆడ శిశువ మగ శిశువ అడుగుతున్నావు తెలపెదాను.
అవునోయి అవునవును
అరే ఓహో మారే
అంటావా కాదంటావా ఏమంటావో మమ్మ
రాజా, అశ్వమోకో జనోమించు శిశు రేఖలు తెలిపెదాను. నొచ్చ చుక్క పువ్వు తోక నాలుగాలు తెల్లనివి.
అవునవును అవునంటావా
అరే ఓహో మారే
ఏమంటావో మమ్మదీయ
మా బాల చెప్పినట్టు గుర్తులన్నీ తెలియకన్నా పంచకల్లని మొగ గుర్రము దీనికేమో జనమించో.
అవునో అవునవును అవునంటావా కాదంటావా ఏమంటావో మమ్మదీయ మహారాజా.
అక్క ఓహోయ్ మారే నాయన గుర్రం ప్రసవించాలంటే పన్నెండు నెలల సమయం పడుతుంది. ఈ గుర్రం వారి గుర్తులు గుర్తుకుంటుకుంటావా లేకపోతే రాసుకుంటావా?
ఓ స్వామి, నువ్వు ఇప్పుడు చెప్తావు వెళ్ళిపోతావు, నాకు గుర్తుండదు కాబట్టి నువ్వు ఇప్పుడు చెప్పు, నేను రాసుకుంటాను.
ఆ చెప్పు. అవును వెళ్ళిపోతా. ఎన్ని రోజులు ఉంటాం మరి? ఏం చేయాలి? ఆ ఓహో, ఈ గుర్రము గుర్తులు మొత్తం చెప్తా రాసుకుంటావా?
ఆ రాసుకుంటాను.
సరే
ఆ గుర్రం పిల్ల పుట్టినాక చూసుకుంటాను.
సరే చూసుకో బిడ్డ.
ఆ ఆ నీ నోట్లంగా ఏది వెళితే అదే నేను రాసుకుంటా.
ఒరే జవాను, నేను చెప్పింది మొత్తం రాసుకో. అదే రాసుకోరా.
ఆ
ఈ గుర్రము ఈ గుర్రము రాయిరా ఫస్ట్.
ఇదేంటిది అంటున్నా?
ఈ గుర్రము పోరారి. ఇదేమిటి అదేమిట్రా?
ఇది మా నాయనమ్మ బుక్కు, మా తాత పెన్ను.
అది మరి మీ నాయనమ్మ బుక్కులా మీ తాత పిల్ల ఎందుకు రాస్తున్నావురా?
మా నాయనమ్మ పోత పోత తీసి నా చేతుల, మా తాత పోత పోత తీసి నా చేతిలో పెట్టిపోయిండు పెన్ను.
ఏం పెట్టిండు? ఎవరిది?
ఏందనుకున్నావు? మా తాతది.
ఆహా, ఏ మనవడా మనవడా అని.
ఒరేయ్ మనమడా మనమ, అదే మా నాయనమ్మ ఊళ్ళో అప్పుపత్రాలు ఇచ్చేది, నీకు అవసరం ఉన్నప్పుడల్లా వసూలు చేసుకొని బుక్కు తీసి నా చేతిలో పెట్టింది.
ఆహా,
మా తాత పెన్ను ఇచ్చిపోయిండు, మా నాయనమ్మ బుక్కులో మా తాత పెన్నుతోటి నేను రాసుకుంటున్నా. నువ్వు
రాసుకో. మీ నాయన బుక్కు మీ తాత నాకేం పోయిందిరా?
నువ్వు చెప్పుకో చెప్పుకో.
రాసుకో ఇక. ఈ గుర్రము
ఈ గు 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 గుర్రము
గు గుర్రం రాయిరా.
గుర్రము
గర్భవాసమందు గర్భవాసం రాయిరా.
గర్భవాసమందు.
పుట్టబోయే పుట్టబోయే రాయిరా.
ఓ ఓ స్వామి, నువ్వు ఏదన్నా తిరిగానే ఉంటాయి.
రాసుకో. మగ గుర్రము జన్మించను.
మగ గుర్రం జన్మించను.
అయిపోయింది.
అయిపోయింది.
రాయకురా, చెప్పేది నీకే.
రాయకురా, చెప్పేది నీకే.
అయిపోయిందిరా.
అయిపోయిందిరా.
ఓరి మెంటలోడా, ఓరి పిసోడా, అయిపోయిందిరా.
ఓరు మెంటలోడా, ఓరు పిసోడా, అయిపోయిందిరా.
Memory last question
Memory loss specialist.
last question రా. అయిపోయింది రాయకు.
అయిపోయిందా?
ఆ మగ గుర్రం జన్మించును అనుకుంటే మిగతా మొత్తం కొట్టాయి, అదంతా అవుతుంది.
ఇదంతా వచ్చిదే ముసల్దారి కాపీ మొత్తం ఖరాబ్ చేస్తే మొత్తం దెబ్బకి.
సరే ఇక నేను పోయేస్తాను. నేను ఇక మళ్ళీ ఏమైందిరా?
నేను పోనీయా నిన్ను. నువ్వు ఇప్పుడు చెప్పినావు, పోతున్నావు.
అవును
ఆ గుర్రం ప్రసవించేది పన్నెండు నెలలకు, ఇది ఇప్పుడు అది ఏడు నెలల గర్భంతో ఉన్నది.
అవును. ఏ నెలతో ఉన్నది?
నువ్వు పుట్టిన ఆ గుర్రం పిల్ల పుట్టినాక నువ్వు చెప్పిన అద్దుల ఆల్మాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు నమ్మకం లేదు కాబట్టి ఆ గుర్రం పిల్లని ఇప్పుడు బయటికి తీసి చూపిస్తేనే నువ్వు నిజమైన గురువు అని నమ్ముతా.
ఆ ఆ ఆ అని ఆయన బాబు గారు ఏమంటున్నారు
ఓ స్వామి, ఇగో ఇదే గుర్రము.
ఇదేనా?
దీనికి ఇప్పుడే
తీసుకుంటానా
బొత్తనగా పిల్లని బయట దునికియాలి.
దుంకేలా అని బాబు గారు ఏమంటున్నాడు నాయన? ఆ వీర బ్రహ్మం గారు వంద ఆరు మంది భక్తులు చూస్తుండగా నాలుగు కర్రలు నాటాడు. దాని చుట్టూ ఒక తెల్లని గుడ్డ కట్టించాడు వీర బ్రహ్మం గారు. చేతిలో వెండి బట్ట పట్టుకొని ఆ గుర్రం ఎలా బయట తీస్తున్నాడు నాయన.
ఎలా
చలో నమ్మకం ఎట్లా, చలో నమ్మకం ఎట్లా, చలో నా బాబు స్వామిని, చలో స్వామిజీ వెంటనే, స్వామిజీ వెంటనే, చలో నాలుగు కర్రల చలో చుట్టూ బట్ట కట్టించారు, చలో కూడి గుర్రము నందు అరే వెండి బెత్తమును తీసిందా, పెడల్ పెడల్ మని కొట్టిందా. ఏ హర్రె చూడుము గుర్రము పిల్లను తెచ్చి పైలకు గుడ్డు చూపిన డాబా.
పిలిస్తే బాగుంటాయా?
ఏయ్ గట్టిగా అంటే బాగుంటాయి.
నేను ఎట్లా చెప్తా అట్లుంటాయిగా.
ఆ ఇంటాయి
ఇంటాయి.
పిలిస్తే పలుకుతాయి.
హుషారయ్యి
ఎట్లా ఎట్లా చెప్తా అట్లుంటాయి.
నువ్వు పిలిస్తే బాగుంటాయి పిలు.
చూసుకో.
ఓ గుర్రాలు
అదిగో చూసినావా? ఏయ్ రెండు ఇద్దరు గట్టిగా నాలుగు గుర్రాలు ఉరకాలి.
రెండు ఒక్కదానా?
గట్టిగా గుర్రాలు ఏదో ఒక్కసారి తలకాయలు ఊపిరి.
తగలుగురి
ఎట్లా చెప్తా అట్లా వింటున్నాయి.
ఆగాగు ఆగాగు,
ఆగు ఒక్క నిమిషం.
ఇంటాయి ఇంటాయి.
తలకాయలు ఊపినాయా?
ఊపినాయి.
ఏదో ఒక్కసారి తలకాయలు తలకాయలు గుద్దుకోరు.
ఏ వ్యాపారం చేయకు, గుద్దుకు చంపుతాను.
పీకే.
ఇటు దింపే.
ఏదో ఒక్కసారి తోకలు ఊపిరి. బరాబర్ పీకే.
ఓకే.
కానీ ఇగో స్వామి,
నేను పిల్లకు అద్దెల అల్మాలు చూసుకోవాలి.
ఇప్పుడు తల్లి పశు మీద ఉంది.
తల్లి మీద పడుతుంది,
తల్లిని పక్కకు పెడితే పిల్లకి అద్దెలు ఆల్మాలు చూసుకుంటా.
చూసుకో.
పక్కకు పెట్టి తల్లిని
ఏ తల్లి డెలివరీ అయినా రెస్ట్ తీసుకుంటుంది, పిల్లలు చూసుకో.
తీసుకొని చూసుకుంటా.
నిలబడే.
ఏయ్ గుర్రం పడుతుంది మరి చూసుకో.
కానీ ఆ గుర్రం పడుతుందా?
మరి ఏం చేస్తావు? నాది బద్మాష్ గుర్రం అది.
సరే కానీ ఈ పిల్లని చూసుకుంటా.
నేను
కానీ తల్లి వెనకుండి అట్లా మారేస్తుంది తల్లి.
అదిగో
అది పిల్లకే చూస్తున్నది, మారేస్తాను.
అంతేనా? సరే చూసుకుంటా.
చూసుకోలేదు ఇక.
అది ఏందనుకుంటున్నావు?
ఏయ్ అదిగో ఏయ్
చూసుకో. ఏయ్ మరే ఇంటికాడ చెప్పుకొని వచ్చినావా?
చెప్తా కానీ ఆగు, నేను చూసుకుంటా ఆగు ఫస్ట్.
ఇంటికాడ చెప్పుకున్నావా మరి?
ఓ స్వామి,
ఏ గుర్రం గుర్రం మీదకి రాకుండా ఆగబడతామేందిరా?
ఓ స్వామి, దీనికి నుదుట చుక్క ఏమో కానీ అంత శివుడి ముక్కే ఉంది స్వామి దీనికి.
ఏ శివుడు ముక్కు కాదు, గుర్రం పిల్ల ఇప్పుడే పుట్టింది, గుర్రం నాకలే.
అవును, నేను అద్దరాలు రాసుకున్నా కాబట్టి నుదుట చుక్క చూసుకోవాలి, మళ్ళీ చూసుకుంటా.
మళ్ళీ చూసుకో. ఏం వదులుతావు? ఓకే
బరాబర్ ఉన్నది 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 ఉన్నది.
ఉందా? చుక్క ఉందా? ఇంకా
తర్వాత పువ్వు తోక,
నీ బుక్కులా చూసుకో.
పువ్వు తోక కొద్దిగా గుర్ర గుర్రాన్ని అసుండబెట్టు. పువ్వు తోక చూసుకుంటా కానీ నేను ఎక్కడున్నా నేను చూసుకుంటా కానీ నువ్వు ఆగు.
ఇసుండ్రా నువ్వు అసుంటపోతే ఎట్లా? నీ ఇవాళ సెంటర్ పాయింట్ వలగలుగుతా.
నేను పువ్వు తోక చూసుకుంటా కానీ ఏ నేను పువ్వు తోక చూసుకునే మూమెంట్లా మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతూ ఉన్నది.
ఇంటికాడ ధనం వచ్చినావా?
నేను పువ్వు తోక చూసుకునే మూమెంట్లో ఈ గుర్రం ఏమన్నా బాంబులు ఎత్తదా సామె?
అది ఇవాళ కొబ్బరి కూడా తిన్నది.
అంతే అంటావు.
ఇది ఏం కోలేక అనుకున్నావు?
చూసుకుంటా
అంజనా మనవాడు.
చూసుకో.
వేసుకో చూసుకో. ఏయ్, ఎక్కడ పోతున్నారా?
ఓ సామి, దీనికి పువ్వు తోకేమో కానీ దీనికి పువ్వు తోకేమో కానీ సామి అన్ని ట్యూబ్ లైట్లే ఉన్నాయి సామి దీనికి.
ట్యూబ్లైట్ కాదురా, గుర్రం పిల్ల ఇప్పుడే పుట్టింది, కింద పడ్డది, మట్టి అంటింది. మంచిగా చూడు.
అట్టనా? బరాబర్. అమ్మో ఇది బద్మాష్ గుర్రమే సామి.
ఈ ఒక్క ఈ ఒక్క కాయలే చెప్తావా, ఏ రకాలు చెప్తావా? లేవో సెంటర్ పాయింట్ వలగదంతది.
ఆ పువ్వు తోక ఉన్నది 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 చూసినా.
ఉన్నదా? మంచిగా చూసుకో. ఇంకేమున్నాయి?
నాలుగు కాళ్ళు తెల్లని
ఓ
లెక్క పెట్టుకోవాలి. నాలుగు కాళ్ళు తెల్లని ఏమన్నా లెక్క పెట్టుకుంటా.
మెల్లగా ఏమనకు, చూసుకో.
ఏక్ దో తీన్ చార్ పాంచ్.
ఆగు, నువ్వు అక్కడెక్కడ చేయబెట్టి కాగురా.
అమ్మ ఓ స్వామి, ఈ గుర్రానికి ఐదు కాళ్ళు ఉన్నాయి.
కొంత ఆగు, ఇటు ఓకే. అయితే ఇట్లే ఉండు సేపు.